Hello friends, ఈ చిన్న వీడియోకి అయితే స్వాగతం సుస్వాగతం. ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను కూడా అందరిలాగా యూట్యూబ్లో అయితే మంచి కంటెంట్ చేయాలనుకుంటున్నాను. funny వీడియోస్ అయితే చేసి మిమ్మల్ని నవ్వి నవ్వి చంపేద్దామని అయితే అనుకుంటున్నా కాబట్టి
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చంపేద్దామని అయితే అనుకుంటున్నా కాబట్టి ప్రతి ఒక్కరు నా వీడియోస్ని, నా ఏమంటారు, నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మీ సపోర్ట్ లేనిదైతే నేను ఏం చేయలేను కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ప్లస్ కొట్టండి, ఇది కూడా సబ్స్క్రైబ్ చేయాలి, ప్లస్ కొట్టండి, ఇది కూడా, ఇది లైక్ కూడా కొట్టండి, షేర్ కూడా చేయండి, ఫాలో కూడా చేయండి ఫ్రెండ్స్. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. నా ఛానల్ నేమ్ వచ్చేసి my vlog one two three. మీరు యూట్యూబ్లోకి వెళ్ళేసి at the rate danger bell one two three, నేను ఇక్కడ స్క్రోల్ చేస్తున్నా కదా, అక్కడ అట్లే ఎట్లా ఉంది అట్నే కొడితే నా ఛానల్ అయితే ఫస్ట్ దాంట్లో నా ఛానల్ వస్తాయి, danger bell one two three అని హ్యాండిల్ వస్తుంది కదా, దానికైతే దాన్ని అయితే క్లిక్ చేసేయండి. అదే నా ఛానల్ ఛానల్ షార్ట్స్ అయితే చూసేయండి ఫస్ట్, చాలా బాగుంటాయి షార్ట్స్, funny గా ఉంటాయి. కొద్దిసేపు నవ్వుకోండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీకు కామెంట్ చేయాలంటే కామెంట్ చేసేయండి, ఫాలో చేయాలంటే ఫాలో చేసేయండి. సబ్స్క్రైబ్ చేయ మాత్రం మర్చి చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. చూడండి ఇక్కడ ఈ ఏమంటారు, ఈ గ్రౌండ్లో అయితే అన్ని ప్రతి ఒక్క పార్టీ కానీ ఏది కానీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు అయితే క్రికెట్ అయితే ఆడుతూ ఉంటారు. చూడండి వెనకాల కూడా కనిపిస్తూనే ఉంటుంది మీకు. చూడండి ఇక్కడికైతే చాలామంది అయితే వాకింగ్ కూడా వచ్చేస్తారు, సాయంత్రం పూట వాకింగ్ చేస్తారు, అన్ని సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. అన్నిటికీ మా మా సైడ్ ఇది ఒక్క గ్రౌండ్ అనేది చాలా ముఖ్యమైనది. ప్రతి